భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు పేదోళ్లపై ప్రతాపం నశించాలి. ఉండి నియోజకవర్గంలో పేదోళ్ళ ఇళ్లపై రఘురామకృష్ణరాజు ప్రతాపం డౌన్ డౌన్. పేదోళ్ళ ఇళ్లను కూల్చిన రఘురామకృష్ణరాజు, పేదోళ్ళ ఇళ్లను దౌర్జన్యంగా కూల్చిన రఘురామకృష్ణరాజు, పేదోళ్ళ ఇళ్లను దౌర్జన్యంగా కూల్చిన కూటమి ప్రభుత్వం, పేదోళ్ళ ఇళ్లను దౌర్జన్యంగా కూల్చిన కూటమి ప్రభుత్వం, పేదోళ్ళ ఇళ్లను దౌర్జన్యంగా కూల్చిన కూటమి ప్రభుత్వం, పేదోళ్ళ ఇళ్లను దౌర్జన్యం. సిగ్గు సిగ్గు రఘురామకృష్ణరాజు అనుచిత వ్యాఖ్యలు చేయడం, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం డౌన్ డౌన్. పేదోళ్ళ ఇళ్లను కూల్చిన కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్. పేదోళ్ళ ఇళ్లను కూల్చిన ఉండి నియోజకవర్గ రఘురామకృష్ణరాజు డౌన్ డౌన్. విగ్గు పెట్టుకున్న రఘురామకృష్ణరాజు డౌన్ డౌన్. రాష్ట్ర కార్యదర్శిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన రఘురామకృష్ణరాజు. ఉండి నియోజకవర్గంలో పేదోళ్లపై ప్రతాపం చూపించిన రఘురామకృష్ణరాజు CPM down down Raghurama Krishnamraju. ఉండి నియోజకవర్గంలో పేదోళ్ల ఇళ్లను కూల్చిన రఘురామకృష్ణరాజు, ఉండి నియోజకవర్గంలో పేదోళ్ల ఇళ్లను కూల్చిన కూటమి ప్రభుత్వం ఖండించండి. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావుపై అనుచిత వ్యాఖ్యలు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని డౌన్ డౌన్. పేదోళ్ల ఇళ్లను కూల్చిన రఘురామకృష్ణరాజు డౌన్ డౌన్. పేదోళ్ల ఇళ్లను కూల్చిన రఘురామాన్ని ఉద్యమ పదంలో అనేక నిర్బంధాలకి, కేసులకి, ఏ రకమైనటువంటి ఇటువంటి తాటాకు చప్పళ్ళకి బెదిరిపోకుండా గడపడం అనేది కమ్యూనిస్టు నాయకులు అందిన వారసత్వం పుణికిపుచ్చుకుని ఈ రాష్ట్ర కమ్యూనిస్టు ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి శ్రీనివాసరావు గారిపై ఒక అహంకారపూరితమైనటువంటి వైఖరితో ఈ ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు అనేటటువంటి ఒక వ్యక్తి, అందరికీ తెలియదు అతను, కానీ అటువంటి వ్యక్తి ఈరోజు అహంకారపూరితంగా మాట్లాడాడు. ఏదేమైనా కానీ అటువంటి వ్యక్తులు మాట్లాడడం ఒక భాగం అయితే, ఆ ఉండి నియోజకవర్గంలో పేదవాళ్ళ ఇళ్ళన్నీ కూడా నోటీసులు లేకుండా, నష్టపరిహారం లేకుండా, పునరావాసం లేకుండా కూల్చేయడం అనేటటువంటిది అన్యాయం అని ప్రశ్నించినందుకు ఈ అక్కసు వెళ్ళగక్కడం, ఈ అహంకారాన్ని వెళ్ళగక్కడం, ఇటువంటి వైఖరి ఈ కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు కానీ పరోక్షంగా బలపరచడం, మద్దతునివ్వడం అనేది భవిష్యత్తులో దీనికి ప్రతిఫలం అనుభవించక తప్పదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యని పేదోళ్ల ఇళ్లు కూల్చడం అనేటటువంటి సమస్యని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని చేపట్టేందుకు సిపిఎం రాష్ట్ర కమిటీ సిద్ధమైంది.
రఘురామ కృష్ణరాజు గారు ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. గతంలో వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలు మార్చినటువంటి వ్యక్తి. మన పార్టీలో విద్యార్థి దశ నుంచి ఇప్పుడు దాకా రాష్ట్ర కార్యదర్శిగా కూడా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు తన జీవితాన్ని త్యాగం చేసి పార్టీ కోసం పనిచేసేటువంటి పేదల పక్షాన నిలబడినటువంటి శ్రీనివాసరావు గారి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. ఎట్టంటే అట్ట మాట్లాడారు. మనం కూడా మాట్లాడవచ్చు, ఇది వ్యక్తిగతమైన విషయం కాదు అనేటువంటిది మన పార్టీ నాయకత్వం చెప్పింది. అందువల్ల ఏంటంటే ఈ అనుచితమైన వ్యాఖ్యలు చేసినటువంటి రఘురామకృష్ణరాజు వెంటనే ఆయన్ని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము స్పీకర్గా ఉన్నటువంటి ఆయన తొలగించాలి. రెండోది ఆయన్ని సస్పెండ్ చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆయన చేత శ్రీనివాసరావు గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించి ఆయన చేత క్షమాపణ చెప్పించాలని తెలియజేస్తున్నాం. మనం చూసాం ఈ ప్రభుత్వం 3 మండలాల్లో పేదల ఇళ్లు కూల్చేస్తే సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ఆ ఇల్లును కూల్చడం సరైనటువంటిది కాదు, వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఇల్లు కట్టించి ఇవ్వాలనేటువంటి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే ఎవరైతే ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కృష్ణరాజు గారు, రఘురామకృష్ణరాజు ఆయన స్పీకర్గా ఉండి శ్రీనివాసరావు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. వెంటనే ఇప్పటికైనా ఆ ఇల్లుని కట్టించి పేదవాళ్ళు ఎక్కడైతే కూల్చారో ఆ ఇల్లు నిర్మించాలనేటువంటిది శ్రీనివాసరావు గారు, రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు చెప్పిన మాటని దాన్ని అమలు చేయాలనేటువంటిది మేము కోరుతున్నాం. ఏదైతే డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి ఆయన్ని సస్పెండ్ చేయాలనేటువంటిది ఈ ప్రభుత్వం గతంలో ఏ ప్రభుత్వం గతంలో ఇళ్ళైతే కూల్చిందో ఈ ప్రభుత్వం కూడా ప్రజలు, సామాన్య ప్రజలు, పేదల ఇళ్ళు కూల్చేదానికి ఉంది. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ అట్లాగనే జనసేన నాయకులు వాళ్ళు కూడా దీన్ని వెంటనే పరిశీలించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వెంటనే ఇల్లు కట్టించాలనేటువంటిది సిపిఎం కార్యదర్శి మీద.